పూజారి అంటే లోకంలో ఒక నాథుడు ఉన్నాడు. లోకంలో ఎవరున్నారు తెలుసా? అపవాది. ఎవరున్నారట? లోకములో అపవాది ఉంది. దేవుడైతే అన్ని ఇస్తున్నాడు, అవిటిని మన దగ్గరకు రానియకుండా అపవాది ఏం చేస్తున్నట్టే బ్రేక్ చేస్తున్నాడు, ఆటంకపరుస్తూ ఉన్నాడు. అందుకని ఒక మాట చదవండి బైబిల్లో నుండి ప్రియులారా. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి చదవండి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నిబ్బరమైన బుద్ధి కలిగిన వారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని చూసారా, ఎవరిని మింగుదనా అని వాడు ఎదుగుచూ తిరుగుచూ ఉన్నాడు. ఏం చేస్తాడట? వాడి పని అది. భూలోకమంతటిని ఆవరించాడు, ప్రజలందరినీ ఆవరించాడు. ప్రియులారా, అందరినీ వశపరుచుకున్నాడు. ఒక రోజున యోబు కాలములో ప్రభు దగ్గరికి వెళ్ళింది దూత, అపవా యొక్క సాతాను. వెళ్ళినప్పుడు ప్రభు అడిగాడు, ఓ సాతానా, ఎక్కడికి వెళ్ళి వచ్చావంటే, నేనయ్యా ఊరంతా తిరిగి వచ్చానయ్యా. ఎందుకు? ఎందుకంటే అచ్చం నీ వాళ్ళు ఉంటారో లేకపోతే నా వాళ్ళు ఉంటారో చూద్దామని వెళ్ళొచ్చానయ్యా అన్నాడు. అందుకని కొద్దివాళ్ళ మొదలుకొని పెద్దోళ్ళ దాకా వెళ్ళొచ్చిందంట. అందులో విశ్వాసులు ఉన్నారు, అందులో పాస్టర్ గారులు కూడా, యాక్టర్లు కూడా అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారంటండి, అందరూ ఉన్నారు. కానీ ఆ యొక్క దూత, ఆ యొక్క సాతానుకి అందరూ కూడా ఏం చేశారంటే సెల్యూట్ కొట్టేశారు. అమ్మా నీకు వందనాలు అన్నారండి. అంతే. నీకు వందనాలు చెప్పినాక ఇంకేముంటుంది అక్కడ కదండి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా కొంచెం అడుగు ముందుకేస్తారు మనోళ్ళు అయితే. ఏమని చేస్తారు తెలుసా? మన ఈరోజు ఎవడైనా వచ్చాడు మన ఇంటికి, వెంటనే మనం ఏం చేస్తామంటే కుర్చీ వేసేసి వెంటనే మంచినీళ్ళు ఇచ్చేస్తాం. ఇంకేముంటుంది? ఇది కూడా మన ఇల్లే, ఇది కూడా మన ఇల్లే అని అన్నీ తిరిగేసిందంట. ఆఖరికి యోబు గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు యోబు గారి దగ్గరికి వెళ్ళటానికి దాని యొక్క సత్తా చాలా, దాని ధైర్యం చాలా. అప్పుడు మళ్ళీ వెనక తిరిగి వెళ్ళిపోతే ప్రభు అడిగాడంట, ఎక్కడికి వెళ్ళొచ్చావు సాతానంటే, నేను ఇలాగ వెళ్ళొచ్చానయ్యా, మరి నా కుమారుడు ఒకడు ఉన్నాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, నా యందు భయభక్తులు కలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. మరి ఆ ఇంటికి వెళ్ళొచ్చావంటే వెళ్దామని చూశాక నాకు ధైర్యం చాలలేదయ్యా. కారణం ఏంటంటే నువ్వు అతని ఇంటి చుట్టూ కూడా కంచి వేసావని. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకము ఈ రోజున ఎవరి ఆధీనంలో ఉందంటే అపవాది యొక్క ఆధీనంలో ఉన్నది.
లోకములో ఉన్న ప్రజలందరూ కూడా అపవాది యొక్క ఆధీనంలో ఉన్నారు. నా చిన్నతనంలో తోలు బొమ్మల ఆటలు చూసేవాడిని. మరి మీకు కూడా అంటే నాకంటే ముందు పుట్టినోళ్ళు కాబట్టి మీరు చూసి ఉంటారు. నా చివరి దిన, నేను అది చివరి దిన ఆటలు పోయే చివరి దినాల్లో తెర వెనకాల ఉండి పలచటి క్లాత్ కట్టి దాని వెనకాల ఆడిస్తూ ఉండేవాళ్ళు, లైట్ వెనకాల ఉంచి. అది అతని చేతిలో ఉండితే అది ఎట్లా ఆడమంటే అట్లాగా, యుద్ధం చేయమంటే అట్లాగా యుద్ధం చేసేది, అంతే అట్లాగా చేస్తూ ఉండేది. అట్లాగే ఈ రోజున ప్రజలందరూ కూడా ఏమైపోయారంటే అపవాది చేతిలోకి వెళ్ళిపోయారు. అపవాది చేతిలో ఉన్నారు అందరూ కూడా. అందుకని అపవాది చేతిలో నుండి మనమందరం కూడా విడిపించబడాలి అంటే ప్రభువు మనకు చక్కని మాటలు చెప్తున్నాడు. ఏమిటో తెలుసా? మీ యొక్క విరోధి సాతాను అటు ఇటు తిరుగుతున్నాడు, ఎవరిని మృంగుదనా అని. కాబట్టి మీరు ఏం చేయాలి? ఏం చేయమంటున్నాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మేలుకొని ప్రార్థన చేయమని చెప్తున్నాడు. ఏం చేయాలంట? మేలుకొని ప్రార్థన చేయండి. మేలుకొని ప్రార్థన. ఏమిటయ్యా ఈ ప్రార్థన అంత శక్తి ఉంటుందంటే అంత శక్తి ఉంటుంది. ప్రార్థన చేసే ఏ ఇంట్లో అయితే ప్రార్థన చేస్తారో ఆ ఇంటి మీదకి అపవాది రాడండి. స్తోత్రం చేస్తారా? ఒక్క మారు బైబిల్లోనికి వెళ్ళి చూద్దాం. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 32వ వచనం చదవండి, లేకపోతే 30 వచనం చదవండి. మరియు యెషయా చెప్పున్నదేమనగా, హిజ్కియా, ఇదే నీకు సూచనగును, ఈ సంవత్సరమందు దాని ధాన్యమును రెండవ సంవత్సరమందు మీరు భుజింతురు, మూడవ సంవత్సరమున కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలములను అనుభవింతురు. యూదా వంశములో తప్పించుకొనిన శేషము వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. యెరూషలేములో నుండి బయలుదేరుదురు, తప్పించుకొనిన వారు సీయోను కొండల్లో నుండి బయలుదేరుదురు అని సైన్యములకు అధిపతి యెహోవా ఆ శక్తి దీన్ని నెరవేర్చును. స్తోత్రం చెప్పండి. ఎవరి ఆసక్తి అది? నేను చెప్పాను, నేను క్లుప్తంగానే.
మీ మనస్సులకి ఈ మాట తీసుకురావాలని ఆశపడుతున్నాను. ఓ పక్కన అపవాది కుటుంబాలను చెల్లాచెదరు చేస్తుంది. ఓ పక్కన కుటుంబాల్లో ఉన్న పిల్లలను వారి యొక్క జీవితంతో ఆడుకుంటుంది. ఓ పక్కన కుటుంబాల్లో దరిద్రతను, పేదరికాన్ని ఇంటిలోనికి తీసుకొచ్చి పెడుతుంది. దుఃఖం. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. ఐదుగురు ఉంటారు ఆ ఇంట్లో, ఐదుగురు పనిచేస్తారు. ఉదయాన్నే వెళ్తారు, మళ్ళీ సాయంత్రం వస్తారు ఇద్దరు, ఐదుగురు. ఒక్కొక్కరు 500 రూపాయలు సంపాదిస్తారు. ఈరోజు ఆ రోజే కాదు, ప్రతిరోజు, ఆఖరికి ఆదివారాలతో సహా వెళ్తారు వాళ్ళు పనికి. సాయంత్రానికి వచ్చేటప్పటికి 5 రూపాయలు ఉండవు చేతిలో. మళ్ళీ ఎవరు అప్పిస్తారని ఎదురు చూస్తూనే ఉంటారు వారు. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. అయితే బైబిల్ ఒక మాట ఉంది ఏంటంటే, దుఃఖముతో ఇత్తువాడు చెప్పండి సంతోషంతో పంట కోయనని ఉంది బైబిల్లో. ఇక్కడ హిజ్కియా యూదా దేశంలో చక్కగా బాగున్నారు ఆ దేశస్తులందరూ కూడా, ప్రజలు కూడా చాలా చక్కగా ఉన్నారు, సమాధానకరంగా ఉన్నారు, ఆనందముతో ఉన్నారు. ఇది ఉన్నది ఇది లేదనుకున్న దేశంలో కొదువు లేకుండా ఉంది సమృద్ధితో. శత్రువైన అష్షూరు కనేసి ఆ దేశ సంపదనంతను దోసుకున్నాడు, వారి యొక్క ఆనందమును దోసుకున్నాడు, వారి సంతోషమంతను దోసుకున్నాడు. ఆఖరికి ఆ దేశంలో నామరూపాలు లేకుండా చేయాలని, ఆ రాజును కూడా తీసుకుని వెళ్ళి అతను రాజును కూడా సంహరించాలని ఆఖరికి లెటర్ కూడా పంపించేశాడు. నీ పని అయిపోయింది ఈ రోజున హిజ్కియా, నీ పని అయిపోయింది. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నా నేను ఏదేదో ప్రగల్భాలు చెబుతున్నావు కదా, నీ దేవుడు నా చేతుల నుండి రక్షించలేడు, ఇక నీ పని అయిపోయిందని లెటర్ పంపిస్తే ఆ లెటర్ పట్టుకొని ఏడుస్తూ ఉన్నప్పుడు యెషయా చెప్పాడు, ప్రవక్త అన్నాడు, నీ మిగిలి ఉన్న శేషం కొరకు హెచ్చుగా ప్రార్థన చేయమని చెప్పాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా ప్రార్థన చేయాలంట? ఎలా ప్రార్థన చేయాలండి? హెచ్చుగా. ఎప్పుడు చేస్తాం? ఎప్పుడు ప్రార్థన చేస్తాం? ఎప్పుడు చేసినా కానీ ఆ పాత చింతకాయి చెప్పండి, ఆ పచ్చడే ఎప్పుడే చేసినా కానీ ఏసయ్యా స్తోత్రం అయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా, నా బిడ్డని దీవించయ్యా, మా వాడు హీరో అవ్వాలయ్యా, నా కుమార్తె ఎలా ఏంది హీరోయిన్ అవ్వాలయ్యా, ఇదే ప్రార్థన.
ఈ ప్రార్థనలో వల్ల ఎప్పుడు చేసే ప్రార్థన అది శక్తి లేదు. అందుకని ఇప్పుడు వారికి కంటి ముందు కనబడింది యూదా ప్రజలను హిజ్కియా అనుభవిస్తున్న బాధ, క్షోభ, అది ఎంతో, అది చెప్పడానికి వీలు లేదు. అంత బాధపడుతూ ఉన్నప్పుడు యెషయా చెప్పిన మాటను బట్టి అతను ఏం చేశాడు తెలుసా? ఆ లెటర్ తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి కన్నీరు కార్చాడు. దేవుని సన్నిధిలోకి దేవుని బ్రతిమలాడాడు. ఎప్పుడైతే దేవుని బ్రతిమలాడాడో ఎని వెంటనే దేవాది దేవుని యొద్ద నుండి తన దాసుని నోట ఈ మాటలు పలుకుతున్నాడు. ఇక నువ్వు బాధపడక్కర్లా, నీ ధాన్య ద్రాక్షరసము పెచ్చుగా ఉంటుంది, నీ ఇంట్లో ఇక ఏది నీ పొలములో పండుతి అంతే, ఇక ఇది ఉంది ఇది లేదనుకున్న దేశంలో అంత బాగుంటుంది అని చెప్తూ ఈ కార్యాన్ని ఎవరు చేస్తారంటే మనుషులు కాదు. ఈ కార్యాన్ని ఎవరు చేస్తారంటే ఇదిగో దేవుడే ఆసక్తిని చూపుతున్నాడు. ఎవరు చూపుతున్నారంట చెప్పండి అయ్యా? దేవుడే. ఆయనే యూదా ప్రజల ఎడల, హిజ్కియా ఎడల ఏం చూపుతున్నాడంటే ఆసక్తి చూపుతున్నాడు. చాలామంది ప్రార్థనకి వెళ్తాం, మంచిది, మంచి అలవాటు అది. కానీ ఏదో వెళ్ళాము అని ఆచరించుకుంటానికి వెళ్తూ ఉంటారు కొందరు. అట్లా కాదు. మనం చేసే ప్రతిదీ కూడా ఎలాగ ఉండాలంటే దేవుని యొద్ద నుండి కార్యాలు తీసుకొచ్చుకున్నట్లుగా ఉండాలి. నేను ఇందాక చెప్పాను, నేను మా ఊర్లో ఇద్దరు వెళ్ళారు పొలానికి. ఇది నాట్లు సమయంలో పారపనికి వెళ్ళారు ఇద్దరు. ఇద్దరు పారపనికి వెళ్ళి ఒకడు పారం తీసుకొచ్చాం ఒడ్డుని పెట్టేసి వాడు అటు ఇటు తిరుగుతూ కాళ్ళతో అటు ఇటు కొట్టుకుంటూ ఆ బురదంతా మీద వేసుకుంటున్నాడు వాడు. ఒకడు వంగెల్లా పారతో పని చేస్తున్నాడు. రైతు చూశాడు, సాయంత్రం చూసుకుంటాను అనుకున్నాడు. వచ్చాడు, ఆడు పార పట్టుకున్నాడు, ఈడు పార పట్టుకుని వచ్చాడు. అరే మీ పారలు చూపించండి అన్నాడు. ఒకడు పార నిండా మట్టి ఉంది, ఒకడు పార నిండా అసలు మట్టి లేదు. అది ఎండినట్లుగా ఎలాగైతే తీసుకుని అలాగే ఉంది వాడికి. వెంటనే అన్నాడు, నువ్వు పని చేయలేదురా, ఊరక మాత్రం బురద మాత్రం రాసుకున్నావు అన్నాడు అంతే. కాబట్టి ఈరోజు నీకు కూలి లేదు అంటే అతనికి ఏం లేదు, పని మీద ఆసక్తి లేదు.
బైబిల్లో ఒక మాట ఉంది, ఒక భక్తుడు ప్రవక్త ఏలియా ఆసక్తితో ప్రార్థన చేయగా ఏం జరిగిందంట? 3.5 సంవత్సరాలు ఆకాశము మూయబడింది. మరలా ఆసక్తితో ప్రార్థన చేయగా ఆకాశము తూములింపబడింది. అనగా దేవుని కార్యము జరుగుతుంది. అలాగే మనం ఏం చేయాలంటే, అంతేకాదు పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు సంఘమంతా కూడా ఏం చేసిందంటే అత్యాసక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసింది. ఏం జరిగింది అంటే వెంటనే చెరసాల్లో ఉన్న పేతురు సంకెళ్ళు పటాపంచలయ్యి అతడు మరలా సంఘం యొద్దకు తీసుకురాబడ్డాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క ఆసక్తిని బట్టి దేవుడు కూడా మన యందు ఆసక్తిని చూపుతాడు. ఒక మాట చదవండి, యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం చదవండి. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం చదవండి. ఎంతసేప మీరు జాగ్రత్తగా దేవుని ఎదిగిన యెడల సర్వశక్తిమంతుడుగు దేవుని బ్రతిమాలు కొని యెడల మీరు పవిత్రులవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొంచెముగా ఉండెను, తుదకు అది మహాభివృద్ధి నొందును. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఎప్పుడు మహాభివృద్ధి అవుతుందో తెలుసా అండి? ఇదిగో దేవుని జాగ్రత్తగా ఎతికిన యెడల. ఇంకొక మాట అంటాడు, ఏమంటాడు తెలుసా? నన్ను మీరు ప్రేమించిన యెడల నా ఆస్తికి కర్తలుగా చేస్తాను. అంటే మనల్ని ఏముండాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న మనం అందరము కూడా ఏమన్నా ఆసక్తి కావాలి. ఇందాక సోదరులు చెప్పారు, విశ్వాసం అన్నాడు, నమ్మకం. నిజమే, ఇవి లేకుండా ఏది కూడా మనం పొందుకోలేము. అలాగే ఇక్కడ హిజ్కియా ఆసక్తితో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఎందుకంటే ఈ యొక్క సమస్య నుండి దేవుడు తప్ప మమ్మల్ని మాకు విడుదలను కలగజేసేవాడు ఎవరు లేరని అతడు ఏం చేశాడు తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అతడు యుద్ధం చేయలేదు, మరి ఎవరి కాళ్ళు పట్టుకోలేదు, ఎవరో దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయలేదు, ఎవరి బ్రతిమలాడలేదు. కానీ తాను చేసిన పని ఏంటి తెలుసా? ఇదిగో దేవుని దగ్గరికి వెళ్ళాడు, ప్రార్థన చేశాడు.
దేవుని సన్నిధిలోనికి వెళ్ళి అతడు ప్రార్థన చేశాడు. 21వ వచనములో ఉంది, 37వ అధ్యాయములో. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక చక్కని మాట, ఒక మాట ఉంది. ఏమిటో తెలుసా? 21వ వచనములో ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఒక చక్కని మాట చదవండి. చివరి వచనములో చదువుకుంటే అందులో, నా ఎదుట నీవు నా ఎదుట ప్రార్థన చేసితివి, అతని గూర్చి యెహోవా సెలవిచ్చు మాట ఏమనగా. చాలండి, చాలు చాలు చాలు. నీవు నా ఎదుట, ఎక్కడ చేశాడంట హిజ్కియా? దేవుని ఎదుట. ఎలా చేశాడు? ఎలా చేశాడండి? ఆసక్తితో. ఈ మాట పట్టుకోండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు ఎంత ఆసక్తితో ఉంటావో అంత ఆసక్తి దేవుడు కూడా చూపుతాడు. నీ ఆసక్తిని బట్టి, నీ పట్టుదలను బట్టి, నువ్వు వెతికే దానిని బట్టి, నువ్వు ప్రేమించే దానిని బట్టి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం అంత దాకా వెళ్ళక్కర్లేదు అనుకోండి, ఇంట్లోనే సరిపోతూ ఉంటాం. మన పిల్లలను చూడండి, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. వాడు మనం చక్కగా ప్రేమించి మమ్మీ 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 అంటూ మన వెనక తిరుగుతున్నాడు అనుకోండి, వాడికి కడుపులో తీసుకొని పెడతాం, ఇంకెక్కడో వద్దు. లేదు వాడే సమస్యగా ఉన్నాడు అనుకోండి, వాడికి మన దగ్గర ఎంత ఉన్నా కానీ వాడు చూస్తున్న జర్రులు బాగుతూ ఉంటాయి మనకి. అర్థం చేసుకోండి, దేవుడు కూడా మన ఆసక్తిని బట్టి దైవ కార్యాలు మన కుటుంబాలు జరుగుతూ ఉంటాయి అంతే. ఆయన కూడా మన యందు ఆసక్తిని చూపుతాడు. మన ఆసక్తిని బట్టి దేవుడు కూడా మనందు ఆసక్తిని చూపి గొప్ప కార్యములు చేస్తాడు. అందుకని యూదా దేశములో ఏదైతే కొదువుగా ఉందో, ఏదైతే కొరతగా ఉందో, ఏదైతే లేమిడిగా ఉందో, ఏదైతే తక్కువగా ఉందో సమస్తమును కూడా దేవుడు ఏం చేస్తున్నట్టే సమృద్ధిగా వారికి అనుగ్రహిస్తున్నానని వాగ్దానం చేస్తున్నాడు అంతే. దేని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరొక మాట ఏంటి తెలుసా? అంతటితో ఊరుకోలా. వాగ్దానం చేశాను కదా అని ఊరుకున్నాడంటే ప్రభు ఊరుకోలేదు. ఆయన మరొక మాట చేశాడు ఏంటంటే, అసలుకి దానికి కారణం ఏంటో, అసలుకి దానికి మూలం ఏమిటో దేవుడు దాన్ని చూశాడు. ఏం చూశాడు తెలుసా? అసలు సమస్యకు మూలం ఏంటి, ఈ ప్రజలు ఇంతగా వేదన పడటానికి, ఇంతగా బాధపడటానికి అసలు సమస్యకు మూలం ఏమిటి, ఆ మూలాన్ని కొట్టేద్దాం అనుకున్నాడు అంతే. కింద వచనం చదవండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎన్నో వచనం అంటే 36వ వచనము, లేకపోతే 35వ వచనం చదవండి చక్కగా. నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండు మీదకి వెళ్ళి 1,84,000 మందిని 1,85,000 మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ అందరూ కూడా ఎలా ఉంటే ముతాకలేబరములుగా అక్కడ పడి ఉండిరి. ఎంత గొప్ప మాట, స్తోత్రం చెప్పండి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మన దేవుడు చాలా ఆలోచన కలిగిన వాడండి. ఆయన ఆలోచన ఓ మాట చెప్పాలంటే ఆకాశమునకు భూమికి ఎంత ఎత్తుందో అంతగా ఉందంట ఆయనది. మన ఆలోచనలు ఏముండి అండి, మనం ఏ కాడికి ఎట్టని చూస్తామంటే చక్కగా ఇది పచ్చగా ఉందంటే అబ్బో అనుకుంటాం అంతే. ఆ తర్వాత దీనికి తెగులు పడిందంటే దాని గురించి మనం ఆలోచన చేయలేము, ఏదేదో ఆలోచనలు చేస్తాం, ఎక్కడెక్కడో మందులు వేస్తాం, కానీ అస్సలు కాని మందు వేయలేము మనం. కానీ ఆయన అలాంటి వాడు కాదు కదా. ఆయనకి తెలుసు అసలు ఈ సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో, ఎలా వచ్చిందో, ఎందుకు రావాల్సి వచ్చిందో ఆయనకి తెలుసు. కనుక మొదటగా ఆయన ఏం చేశాడు, వాగ్దానం అయితే చేశాడు. ఆ వాగ్దానము ఆ కుటుంబ ప్రజలు లేకపోతే ఆ పట్టణ ప్రజలు అనుభవించకలేకపోవటానికి కారణం కూడా దేవుడు ఎతికేం చేశాడంటే, ఆ యొక్క ఎవరైతే ఆటంకంగా ఉన్నారో, ఆశీర్వాదాన్ని వారు అనుభవించనీయకుండా ఎవరైతే అడ్డుపడుతున్నారో అక్కడేసాడు దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దూతను పంపించాడంట. ఏం పంపించాడంటే దూతను పంపించి ఒక రాత్రే 1,85,000 మందిని అలా మొత్తేశాడంతే. ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు మన దేవుడు, సర్వశక్తిమంతుడు. 6 దినాలు ఈ కుటుంబ సభ్యులు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనకి దేవాది దేవుడు ఈ రాత్రి దేవుడు ఈ కుటుంబానికి దేవుడు ఒక గొప్ప వాగ్దానంతో కూడుకున్న మాట ఏం చెబుతున్నది తెలుసా? మరొక మారు 33వ వచనం చదవండి. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగించడు, ఒక ఖేడిమునైనను దానికి కనపరచడు, దాని ఎదుట పుట్టడి దెబ్బ కట్టడు, ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గమునే వెళ్ళిపోతాడు. స్తోత్రం చేస్తారా? హల్లెలూయా. మన దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన భయంకరుడు. ఒక మాట ఉంది ఏం తెలుసా? తన బిడ్డను ఎవడైతే ముట్టుతాడో తన కనుగుడు ముట్టినట్టు అన్నాడు ఆయన. అంతే.
కాబట్టి తన ప్రజలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వారికి కలిగిన సమస్యలను బట్టి, వారికి కలిగిన నిందను బట్టి, వారికి కలిగిన అవమానం బట్టి, వారికి కలిగిన దుఃఖమును బట్టి, వారికి కలిగిన కన్నీటిని బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూచి చూడనట్లుగా ఉండేవాడు కాడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఎక్కడ మనం అనుకుంటాం, మనం వెంటనే ప్రార్థన చేయగానే మనకు వచ్చిన సమస్య వెంటనే ప్రార్థన చేస్తాం, చేయగానే ఈ దేవుడేంది మనకి ప్రతిఫలం ఇవ్వలేదు అనుకుంటాం. ఆయన ఎందుకు ఇవ్వలేదో మనకు అర్థం కాదు. ఇంకా చెప్పాక ఆయన ఆలోచనకర్త అని. ఆయన ఆలోచన చాలా గొప్పది. ఆయన ఏం వెతుకుతున్నాడంటే అసలు ఈ సమస్యకు కారణం ఏంటని వెతుకుతున్నాడు. అందుకే ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకంటే మరలా మరలా అదే సమస్యతో నువ్వు ఎదుర్కోకూడదు. ఆ సమస్యను నిర్మూలన చేయాలి. ఆ సమస్య అనేది ఇంక నీ ఎద్దకు రాకుండా చేయాలి. అది దేవుని యొక్క ఉద్దేశము. అదే సమస్యను పదే పదే నువ్వు అనుభవిస్తే అది దేవుని నామానికి అవమానము. స్తోత్రం చేస్తారా? హల్లెలూయా. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడంటే కొంచెం ఆలస్యం చేస్తూ ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడంతే. ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టేశాడు. శత్రువు నశించిపోయింది. ఆఖరికి వాగ్దానం ఏం చెప్తున్నాడు తెలుసా? ఇది నీ శత్రువు నీ ఇంటి మీదకి రాడు. నీ శత్రువు వల్ల నీకు ఎటువంటి నష్టము కలగదు. కారణం ఏంటంటే అతన్ని నేను సర్వము నాశనం చేసేసాను. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఆయన ఇంటి మీద ఆసక్తిని చూపుతున్నాడు. ఆయన కనుదృష్టి ఆ ఇంటి మీద ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మీ అందరికి చెప్పే మాట ఒకటే, మీకే కాదు, ఈరోజు ఈ రాత్రి 6 కూడికలు జరుపుకొని 7వ కూడికలో ఇదిగో దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు చెప్పే మాట ఏంటంటే, ఇక నువ్వు నీ దుఃఖ దినములు సమాప్తమాయను. నమ్మండి, స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఇక నీవు దుఃఖ దినములు సమాప్తమాయను. ఎందుకు తెలుసా? నీ శత్రువు ఇప్పటి వరకు నువ్వు ఏ శత్రువు చేత, ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత, ఏ బలహీనత చేత, ఎటువంటి అనర్థకాల ద్వారా నువ్వు బాధించబడ్డావో అది ఇక నీ ఇంటి మీదకి రాదు. దేవుని స్తోత్రం చెప్పు. ఎందుకంటే శత్రువైన శత్రువుని దేవాది దేవుడు ఏం చేస్తాడంటే అతన్ని హతమార్చాడు. ఇక నీ ఎద్దకు రాడు. స్తోత్రం చేస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు బాగానే ఉంది కదండి, ఇక రాడు కదా అనుకొని మనం సంకలాకరేసుకుంటూ రోడ్ల మీద తిరగకూడదు. చాలా మంది ఏం చేస్తారు తెలుసండి, అవసరతలు తీర్చినాక, మనకు ఆరోగ్యం వచ్చేసినాక, మనకి మన పిల్లలందరూ కూడా బాగున్నాక, మనకి అన్ని కూడా బాగున్నాక, కాళ్ళు చేతులు ఒక సాటుకు వచ్చేసినాక, నోరు పెదాలన్నీ కూడా ఒక స్థలానికి వచ్చేసినాక, కళ్ళు గిళ్ళు మొత్తం కూడా ఒక స్థలానికి వచ్చేసి చక్కగా చూపు వచ్చేసినాక ఇక మనకు పర్లేదు అనుకోని ఇంకా ఏం చేస్తారంటే బజార్లో ఇక వాళ్ళకి స్తోత్రం చేస్తారా? లేదు, అలా ఉండకూడదు. ఎలా ఉండదు తెలుసా? నిత్యము కూడా. చూడండి, బైబిల్ ఒక మాట ఉంది, ఏంటో తెలుసా? శృంగారం అనే దేవాలయం దగ్గర కుంటి భిక్షకుడు ఎన్నో దినాల నుండి ఎన్నో సంవత్సరాలని బాధపడుతుండగా ఆ యొక్క వ్యక్తి దగ్గరకు వచ్చి పేతురు యోహానులు అతను స్వస్థపరిచినాక అతను ఏం చేశాడు తెలుసా? దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మహిమపరిచాడండి. మనము కూడా ఏం చేయాలంటే నిత్యము కూడా దేవునికి కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించే వారిగా మనం ఉండగలిగితే, నువ్వెంత ప్రార్థన చేస్తావో, నువ్వెంతగా ప్రార్థన చేస్తుంటావో, ఎంతగా దేవుని దగ్గర బ్రతిమలాడుతుంటావో, ఎంతగా కన్నీరు కారుస్తుంటావో, అంతగా దేవుడు ఏం చేస్తాడంటే నీ యొక్క కొండలను లోయలను అన్నిటిని కూడా సదును చేస్తూ వస్తాడు. అంతేనా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవుడు ఆయన. నమ్ముదాం, నమ్ముదాం, విశ్వసిద్దాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు జీవించుదాం. దేవుడు చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయనకు మహిమ సమకూర్చబడేలాగా మనము జీవించుదామండి. జీవిస్తే నీ పట్ల దేవుడు ఇంకా శక్తిని చూపుతాడు. నా బిడ్డ నా కొరకు కడుపు కట్టుకొని ఉన్నాడు, నా కొరకు కష్టాన్ని ఓర్చుకుంటున్నాడు, నా కొరకు శ్రమను ఓర్చుకుంటున్నాడు, నా కొరకు ఇబ్బందులు కూడా ఓర్చుకొని నన్ను వెంబడిస్తున్నాడు. కాబట్టి నా బిడ్డ సంగతి నేను చూసుకోవాలంటాడు. అంతే. ఏమండి, స్తోత్రం చేస్తారా? హల్లెలూయా, హల్లెలూయా. విడిచిపెట్టే దేవుడు ఆయన, విడిచిపెట్టేవాడు కాడంతా అంటాడు కదా, ఇదిగో నిన్ను అనాదిగా నేను విడిచిపెట్టను. కాబట్టి రాత్రి దేవుడు నీకు ఈ కుటుంబానికి ప్రత్యేకంగా చెప్తున్న మాట ఏంటంటే, దుఃఖ దినములు సమాప్తమైన. కారణం ఏంటంటే శత్రువుని దేవుడు ఏం చేస్తాడంటే 6 రోజుల ఉపవాస కూడికల ద్వారా వాడి కుతంత్రములన్నిటినీ కూడా, వాడి యొక్క ఆలోచన అంతటిని కూడా తిరగగొట్టేశాడు ఆయన. ఇక రాడు ఆయన. రాకుండా అపవాదిని ఎందుకు రాకుండా ఉండాలంటే ఒక్క మాట ఉందండి, నాకు చెప్పాలనిపిస్తుంది ఆ మాట కూడా. యోబు ఉదయాన్నే లేచి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యోబు ఉదయాన్నే లేచి ఏం చేశాడు తెలుసా? తన పిల్లల కొరకు, తనకున్న ఆస్తి కొరకు, తనకున్న పక్షుల కొరకు, తనకున్న పశువుల కొరకు, తనకున్న పనివారి కొరకు, తన దగ్గర ఉన్న దాసి దాసుల కొరకు నిత్యమంట ఆయన బలులు అర్పిస్తూ వచ్చాడు. అందుకే అపవాది లోపలకు ప్రవేశించలేకపోయింది. అందుకే అపవాది లోపలకు ప్రవేశించలేకపోవటం ఏంటంటే ప్రతి దినము అనుదినము కూడా దేవుని యొక్క ఆ యొక్క కంచెను తన ఇంటి చుట్టూ వేసుకుంటూ వచ్చాడు. మనం కూడా చేయాల్సిన పని అదే మన పని. కాబట్టి వాగ్దానాన్ని దేవుడు చేశాడు కాబట్టి ఆ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి హృదయంలో తీసుకుందాం. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి వాగ్దానముతో దేవుడు మనతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ లేచి నిలబడదాం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రాకారము ప్రార్థనలోనే. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా.
నేనుండలేనయ్యా,